భారతదేశ వ్యాప్తంగా ఈరోజు కార్మిక వర్గం, కర్షకులు, రైతులు, అసంఘటిత రంగ కార్మిక సోదరులందరూ నరేంద్ర మోడీ తెచ్చిన లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఈరోజు ఒక్కరోజు టోకెన్ సమ్మె చేయడం ఇప్పుడున్న సమాచారం ప్రకారం జయప్రదం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలైన బొగ్గు, ఇనుము, స్టీల్ లాంటి, అదేవిధంగా మిగతా బ్యాంక్స్ అన్ని, ఇన్సూరెన్స్ కంపెనీలు తదితర అందరూ, అదేవిధంగా ఆశా, అంగన్వాడీ, ఏఎన్ఎంలతో సహా బిల్డింగ్ రంగం, హమాలీ కార్మిక వర్గం, టోటల్ గా కార్మికుడు అనే పదం ఉన్న వాళ్ళందరూ ఈరోజు భారతదేశంలో టూల్ డౌన్ చేసి ఈరోజు వాళ్ళ యొక్క నిరసనను వ్యక్తం పరుస్తున్న సందర్భాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నరేంద్ర మోడీ, నీ పరిపాలనకు రెఫరెండం ఇది. అంటే ఈ యొక్క కర్షకులు, కార్మికులు నీ యొక్క ఆర్థికంగా నీ పెరుగుదలకు, నీ దేశ అభివృద్ధికి పాల్పడుతున్న ఈ కార్మిక వర్గాన్ని అణచివేయడం మేము సహించమని చెప్పి ఈరోజు ఒక్కరోజు నిరసన తెలియజేస్తా ఉన్న సందర్భాన్ని గ్రహించాలి. ఇప్పటికే జెన్కో కూడా విద్యుత్ పరిశ్రమ కూడా బంద్ జరుగుతూ ఉంది. బొగ్గు పరిశ్రమలో కోల్ ఇండియా, ఈ భారతదేశంలో ఉన్న 7 రాష్ట్రాలు ఉన్న కోల్ ఇండియాలో, అదేవిధంగా సింగరేణికి సంబంధించిన ఈ 11 డివిజన్లు కూడా బొగ్గు ఉత్పత్తి జరిగే పరిస్థితి లేదు. అంటే దీనికి అందరికీ కారణం నరేంద్ర మోడీ నువ్వు తెచ్చిన 4 లేబర్ కోడ్లు ఈ యొక్క కార్మిక వర్గానికి నష్టం కాబట్టి వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోకపోతే, ఇప్పటికే మాకున్న సమాచారం ప్రకారం భారతదేశంలో 30 నుంచి 40 కోట్ల కార్మిక వర్గం ఈరోజు సమ్మెలు ఉన్నారు. ఇది మీకు శుభసూచకం కాదు. అంతర్జాతీయంగా మిగతా దేశాల్లో భారతదేశంలో సుమారు 40 కోట్ల మంది కార్మిక వర్గం సమ్మెలు ఉన్నారంటే నీ పరిపాలన ఈరోజు సిగ్గుచేటు అని చెప్పి వాళ్ళు భావిస్తా ఉన్నారు. అందుకనే అక్కడి నుంచి వచ్చే పెట్టుబడులు కూడా వచ్చే అవకాశం ఉండదు. అందుకనే ఇది ఇంకా ఉధృతం కాకుండా ఉధృతం కాకముందే మీరు వెంటనే ఈ 4 లేబర్ కోడ్లు వాపసు చేసుకోండి. ఇప్పటికే మీ లేబర్ కోడ్లు ఏవైతున్నాయో మిగతా రాష్ట్రాలను అమలు చేయమని మీరు ఒత్తిడి చేస్తున్నారు. ఈ సందర్భంలో ఆంధ్రలో, తెలంగాణలో ఈ రోజు 10 గంటల పని విధానం వచ్చేసింది. అందుకనే దీన్ని నిరసనగా ఈరోజు భూపాలపల్లిలోని సింగరేణి కార్మిక వర్గం, అదేవిధంగా అసంఘటిత రంగం, అదేవిధంగా ఆశా అంగన్వారు కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఈరోజు మానవహారంగా ఏర్పడి మీ యొక్క పరిపాలనకు ఈరోజు నిరసనగా మేము మీ యొక్క ధర్నాను అదేవిధంగా మానవహారం చేస్తా ఉన్నాం. ఖబర్దార్ మోడీ, ఇప్పటికైనా మీరు యొక్క విత్డ్రా చేసుకోకపోతే రాబోయే రోజుల్లో మీకు చిప్పగతి అవుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈరోజు కార్మిక వర్గం, సమ్మెలో ఉన్న కార్మిక వర్గానికి విప్లవ జయ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you very much.